పిల్లలు ఎవరు ఇంట్లో లేరు, మళ్ళీ వచ్చినప్పుడు ఎత్తుదాం. ఎవరబ్బా? అమ్మో, పాస్టర్ అమ్మగారు. హలో, బాగున్నా అమ్మగారు, మీరు బాగున్నారా అమ్మగారు?
ప్రైజ్ లార్డ్ కరుణ, బాగున్నావా? బాగున్నా బాగున్నా. ట్వంటీ ఫిఫ్త్ అమ్మా, మరి క్రిస్మస్ ఉంది. మరి అందరూ కూడా కుటుంబంతో బ్రదర్ని తీసుకొని దేవుని మందిరానికి సమయం పాటించాలి తప్పకుండా. మరి మీ కుటుంబంతో రావాల్సిందిగా కోరుతున్నాను.
సరే అమ్మగారు, thank you అమ్మగారు, వస్తామమ్మ.
ఓకే ఓకే అమ్మా, గాడ్ బ్లెస్.
సరే అమ్మ. ఈ అమ్మగారేమో టయానికి రమ్మంటది, ఇంట్లో పనులు ఏమీ కాలేదు, ఇల్లు దులపాలి, కడగాలి, స్టార్ పెట్టాలి, పెయింటింగ్ వేయాలి, అన్ని డెకరేషన్లు చేయాలి, ఏడి పని అక్కడే ఉంది. ఈ పిల్లలేమో ఒకే సతాయిస్తూ ఉంటారు. మా హస్బెండ్ ఏమో చర్చికి వెళ్తా అంటే సహకరించడు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఏమో, టయానికి వస్తానో రానో, లంచ్ టయానికి పోతానో ఏమో.
హౌస్ క్లీనింగ్ బిజీలో పడిపోయి మరి దేవునికి సమయం ఇవ్వనట్లుగా చూస్తున్నాం. రెండవదిగా
హలో అక్క, ప్రైజ్ లార్డ్ అక్క.
ప్రైజ్ లార్డ్ రా, బాగున్నారా?
బాగున్నా బాగున్నాం అక్క, మీరు బాగున్నారా?
ఓకే, షాపింగ్ అయిపోయిందా?
అవ్వలేదు అక్క, చేస్తున్నా పిల్లలకి.
ఓకే ఓకే క్రిస్మస్ రామ twenty fifth sharp eleven o'clock ఆరాధన స్టార్ట్ అవుతుంది. మరి అందరు కూడా రావాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే అక్క, సరే సరే అక్క, okay, thank you అక్క.
ఓకేనా? okay right, ఓకే రా.
అక్క టైము టైము టైం అని అంటది. ఇంట్లోనేమో పిల్లలకి సరిపోదు, టైం సరిపోదు. ఆ, పిల్లలకి షాపింగ్ చేయాలంటేనేమో ఒకటి జరిగితే ఒకటి దొరకలేదు. మా పాప అయితే బక్కగా పండ్లు మొత్తం బయటకే ఉండేదాని అయితే ఏ డ్రెస్ సెట్ అవ్వట్లేదు. ఎన్ని షాపులు తిరిగినా కూడా భయంకరంగా ఉన్నాయి. ఆమెకు అసలు ఏది సెట్ అవ్వట్లేదు. బక్క ఎన్ని డ్రెస్సులు చూసినా కూడా సెట్ అవ్వట్లేదు. అదే భయం వేస్తుంది. ఆ పిల్ల ఏది తీసుకుపోయినా ఈ కలర్ నచ్చలేదు, ఆ కలర్ నచ్చలేదు అంటే ఆ కలర్ వేసిన కానీ టైం టైం అంటది. ఏం అర్థమైతలేదు. సరే వెళ్దాం చూద్దాం, ఆ టైంకి భోజనాల టైంకి పోయినా పోవచ్చులే కానీ ఏముందిలే, సరే చూద్దాం.
షాపింగ్ బిజీలో పడిపోయి మరి ఆ సహోదరు కూడా మరి దేవునికి సమయం ఇస్తుందో లేదో చూద్దాం. మూడవ పాత్రగా ప్రైజ్ లార్డ్ రా, బాగున్నారా?
బాగున్నావా అక్క?
ఓకే ఓకే, పండుగ బిజీయా?
బిజీనే అక్క.
ఓకే, చుట్టాలు వచ్చారా? మీ చెల్లి, మీ మరిది?
వచ్చిరక్క.
ఓకే ఓకే, మరి ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ ఉంది కదా, టైంకి రావాలమ్మా.
సరే
షార్ప్ లెవెన్కి ముందుగానే మన సంఘస్థులు ముందుగానే రావాలి. ఓకేనా? మీ చెల్లె, మీ అద్దెగారిని అందరినీ కూడా మందిరాన్ని తీసుకొని రావాలి.
సరే సరే అక్క. సరే అక్క.
రైట్.
ఈ అక్క ఏమో టైంకు రారా అంటది, నేను మళ్ళీ చెట్టు దగ్గర ఉంది రావాలా అంటది, రాలేకపోతున్నా. మళ్ళీ ఇది అక్క చెల్లెలు వచ్చి ఇంటి దగ్గర ఉన్నారు, అసలు ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లేదు. అక్క ఏమో టైంకి రావాలి, నువ్వు దగ్గర ఉండి రానే రావట్లేదు చర్చికి అని అక్క అంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. సరే సరే ఉండు.
అబ్బో, పా ఫోన్ చేస్తుంది కదా, ఎత్తుదాంలే. ప్రైజ్ లార్డ్ అక్క.
ప్రైజ్ లార్డ్, బాగున్నావా?
బాగున్నాక్క.
ఒక బిజీనా పిండి వంటలు?
పిండి వంటలు చేస్తున్నాక్క, క్రిస్మస్ పిండి వంటలు చేసుకోవాలి కదా అక్క.
ఓకే ఓకే, ఎన్ని చేసినా కూడా మనకు క్రిస్మస్ లెవెన్ ఓ క్లాక్ ఆరాధన స్టార్ట్ అవుతుంది. తప్పకుండా బ్రదర్ పిల్లలందరూ కూడా టైంకి రావాలి, ఓకేనా?
సరే అక్క.
Okay right.
అక్కేమో టైము టైము అంటది, నేనేమో చక్రాల వరకు అయిపోయినాయి పిండి వంట. క్రిస్మస్ అంటే చర్చ ఒకటే ఉంటుందా ఏంటి? పిండి వంటలు చేసుకోవాలి, అరిసెలు చేసుకోవాలి, పూరీలు చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి. చక్రాలే అయిపోయినాయి, అరిసెలు ఎప్పుడు చేయాలి, పూరీలు ఎప్పుడు చేయాలి, టైంకి ఎప్పుడు వెళ్ళాలి, ఎట్లనో ఏంటో.
రైట్, పిండి వంటలు బిజీలో పడిపోయి మరి దేవునికి సమయం ఇవ్వండి.
అబ్బా, పొద్దున్నుంచి పనులన్నీ చేసి చాలా అలసిపోయాను అసలు. అస్సలు చేత కావట్లే నాకు. అభి, ఏం చేస్తున్నావురా?
మమ్మీ. గేమ్ ఆడుతున్నా.
సరే కానీ ఎవ్వరు ఫోన్ చేసినా మా మమ్మీ లేదని చెప్పు, సరేనా?
ఆ, సరే మమ్మీ.
నన్ను మాత్రం లేపకు.
సరే మమ్మీ. అయ్యో, ఆంటీ ఫోన్ చేస్తుంది. మమ్మీ లేకపోతున్నది. మమ్మీ మమ్మీ ఆంటీ ఫోన్ చేస్తుంది.
లేదని చెప్పు, మా మమ్మీ లేదని చెప్పు.
Hello aunty, praise Lord aunty.
Praise Lord, బాగున్నావా?
బాగున్నా ఆంటీ, మీరు బాగున్నారు?
మమ్మీ లేదా నాన్న?
లేదని చెప్పమన్నది ఆంటీ.
ఓహో, అట్లా చెప్పమన్నదా? సర్లే, చర్చ్కి వచ్చినాక మాట్లాడతాం మీ మమ్మీతో. కానీ మనకు ట్వంటీ ఫిఫ్త్ క్రిస్మస్ ఉంది కదా, అందరూ ఫ్యామిలీ తోటి లెవెన్ ఓ క్లాక్ వచ్చేయాలి, ఓకేనా?
ఆ, సరే ఆంటీ.
మమ్మీకి చెప్పు నాన్న.
ఆ, సరే ఆంటీ.
Okay bye.
ఈ పిల్లగాడు నేను ఒకటి చెప్పమంటే ఒకటి చెప్పిండు. ఏం చెప్పినావు ఆంటీకి నువ్వు?
నువ్వు చెప్పమన్నదే చెప్పు.
నేను ఏమని చెప్పి అట్లనే చెప్తావా? అట్లనేనా చెప్పేది?
మరి స్కూల్లో అబద్ధాలు ఆడొద్దంటారు, సండే స్కూల్లో అబద్ధాలు ఆడొద్దంటారు, ఇంటికాడ అబద్ధాలు ఆడమంటారు. అంతా మీ ఇష్టం వచ్చినట్టేనా మమ్మీ?
నేను చెప్పమన్నది చెప్పాలి, మమ్మీ లేదని చెప్పమన్నదని చెప్తావా?
ఏమో పో మమ్మీ, నాకు తెలియదు, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
ఈ పిల్లగాడు చెప్పినమన్నది చెప్పదు, చెప్పొద్దన్నది చెప్తాడు.
రైట్, మరి ఇంట్లో కొంతమంది తల్లిదండ్రులు మరి ఉన్నా కూడా లేదని చెప్పిస్తారు అబద్ధాలు. మరి సండే స్కూల్లో అబద్ధాలు చెప్పొద్దు అంటారు, స్కూల్లో అబద్ధాలు చెప్పొద్దు అంటారు. మరి తల్లిదండ్రులు కొంతమంది పిల్లలకు అబద్ధాలు నేర్పిస్తున్న సన్నివేశం ఇక్కడ మనం చూసాం. మరి నెక్స్ట్
పోయొచ్చినావా అక్క పనికి?
పోయొచ్చినా రజని, పోయొచ్చినా నువ్వు?
పోయొచ్చినావా అక్క?
ఆ, చర్చికి వస్తున్నారా?
వస్తున్నావా చర్చికి?
లేట్ అవుతుందేమోగా, అక్క ఫోన్ చేస్తుంది.
ఫోన్ చేస్తుందిగా పాస్టర్ అక్క.
అయ్యో ఎత్తు రజని ఫోను.
హలో, బాగున్నాక, ప్రైజ్ లార్డ్ అక్క.
రజనీ బాగున్నావా? Praise Lord, praise Lord. మరి అందరు చెప్పినావా పెద్ద బండ్ల క్రిస్మస్ గురించి?
చెప్పినాక.
ఓకే, షార్ప్ టైంకి రావాలమ్మా, ఓకేనా?
సరే అక్క, సరే
అందరూ పెద్ద బండ నుంచి తీసుకొని రా, అందరు భోజనాలు ఇక్కడ ఉంటాయి, అందరు తీసుకొని రావాలి, ఓకేనా? ఓకే అమ్మా.
సరే అక్క, సరే అక్క. టైం టైం అంటది.
ఉమ్, టైంకి అంతే చెప్తారు రజని. మరి పాస్టర్ అక్క అంటే మనం వెళ్ళాలి కదా చర్చికి టయానికి, అందరిని తీసుకొని వెళ్ళాలి, మన పిల్లల్ని తీసుకొని వెళ్ళాలి. మన భర్తలు రాకపోయినా అందరినీ రమ్మనాలి రా చర్చికి. ఆ, అవును మరి మీ వారు మారారు కదా.
అవునక్క, చర్చికి వచ్చినాకనే కొంచెం మంచిగా అక్క టైం అంటది. అవునక్క,
అవును, అట్లనే మనం కూడా అందరినీ మార్చాలి.
అక్క అందరిని తీసుకొని రమ్మంటుంది అక్క.
ఆ, ఆ, తీసుకురా మరి, మనం ముందే వెళ్దాం, తర్వాత వాళ్ళే వస్తారు.
సరే.
ఓకే, చివరి పాత్ర మరి ముందుకు రావాల్సిందిగా మనం
అమ్మయ్య, మీటింగ్లన్నీ అయిపోయినాయి. ఫస్ట్ నుంచి ఇరవై మూడు వరకు అయిపోయినాయి, ఏ ప్రోగ్రామ్ లేవు. ఇరవై మూడు అయిపోయింది, ఇరవై నాలుగు అయిపోయింది, ఓగోడు మీటింగ్ అయిపోయింది, కొండ కింది కూడా అయిపోయింది, అన్ని మీటింగ్లు అయిపోయినాయి. ఇంకా నిమ్మలంగా పండుకోవచ్చు నాయన, ఎవరు డిస్టర్బ్ చేయకుండా. నా ఫోన్ ఎప్పుడు వర్రా ఏం పర్లేదు, మొన్న మీటింగ్ అయిపోయినాయి, మళ్ళీ ఫోన్ చేస్తుంది పాస్టర్, ఏం పర్లేదు, కొంచెంసేపు పండుకొని కదా. ఏమ్మ ఏందిరా నాయన బాధ? అమ్మ నిద్ర అనేది పాడుకొని కదా. నా వద్దా? పెద్ద పెద్ద బాధ పాడు. హలో అక్క, ప్రెజర్ అక్క, చర్చిలో అక్క, చర్చిలో చదువుతున్నా అక్క, చదువుతున్నాక
ఎక్కడున్నావు బాబు? చర్చిలో ఏం చేస్తున్నావు? ఇప్పుడు పోయి మూడు నాలుగు గంటలైంది. నువ్వు మూడు నాలుగు గంటలు చదువుతారా బాబు? పండుకున్నావు అయింది?
ఏం పనుకోలేదక్క,
అబద్ధాలు చెప్పకు, కొత్త సంవత్సరంలో అయినా అబద్ధాలు చెప్పకు.
ఏం లేదక్క, ఏం రాలేదక్క.
గోపి రాలేదా? చేయి, ఫోన్ చేయి, గోపి చేస్తుంది, కంప్లీట్ చేసుకొని రండి, బట్టలు కొనుక్కోవాలి.
సరే అక్క, ఆశ్రమకి ఏం పని అలాగే ఇలాగే. హలో అన్నా, ప్రైజ్ అన్నా, ఏడున్నావునా?
హలో రాజు, ప్రైజ్ రాజు. షాప్ దగ్గర
షాప్ దగ్గర ఏం చేస్తున్నావు అన్నా?
పని ఉంటే వచ్చిన.
అన్నా ఈ రేపు క్రిస్మస్గా అన్నా, ఒక్కనే ఉన్నాను చదువుకోవడానికి, రారాదు?
వస్తా రాజు, నువ్వు అపోలో కానీ, నేను వస్తా కానీ అపోలో కానీ.
తొందర రాను జరా, మన బట్టలు తీసుకోవాలి, నేను కొనుక్కోలేదు, తొందరరా, మర్చిపోకు.
ఓకే ఓకే వస్తా. ఓకే ఓకే రాజు.
సరే అయిపోయింది నాయన, ఇంకా పో.
హలో హలో మీ ప్రైజ్ లాడ్రా, బాగున్నావా?
హలో అక్క, ప్రైజ్ లార్డ్ అక్క. బాగున్నా అక్క.
షాపింగ్ అంతా అయిపోయిందారా?
అయిపోయినట్టే అక్క.
అవునా, సరే సరే. ఈరోజు అక్క అంద- అందరికి ఫోన్ చేసిరాక?
ఆ, చేసింది అక్క, టైంకి రండి టైంకి రండి అని చెప్తుంది. అయి ఉన్న పని ఏముంది ఆమెకి?
అవునా, సరేరా. అయితే ఈరోజు మా ఇంట్లో మీటింగ్ పెడదామా ఈవినింగ్ ఒకసారి?
ఎందుకక్క?
ఏ గెట్ టుగెదర్ లాగా మాట్లాడుకుందాం అక్క, ఊరికే టైం టైం చెప్పకుండా ఒకసారి మాట్లాడదామని.
ఆ, సరే అక్క వస్తాం.
సరేనా? ఓకే, మన వాళ్ళకి ఫోన్ చేసిరా అందరికి.
ఆ, ఓకే. ఆ, ఓకే అక్క.
Okay bye.
మంచిగా షాపింగ్ చేసినారా బట్టలు చూపిద్దామని ఫోన్ చేసి రమ్మంటుంది. హలో హలో కరుణక్క, ప్రైజ్ లార్డ్ అక్క.
హలో సలోమి, ప్రైజ్ లాడ్రా.
ఎక్కడున్నా అక్క?
ఇంట్లోనే ఉన్నారా?
అవునా, అయిపోయిందా పని మొత్తం?
ఏడరా, ఏడు పనులు అన్నీ ఉన్నాయి, ఇంకేడ అయిపోలే.
ఆహా, సరే కానీ ఈవినింగ్ కల్పనక్క వాళ్ళ ఇంటి దగ్గర గెట్ టుగెదర్ మీటింగ్ ఉందక్క, ఆ, తప్పకుండా రావాలక్క.
ఆ, సరేరా.
ఆ, సరే అక్క.
వీళ్ళు ఏం షాపింగ్ చేసిరో ఏమో, వాళ్ళు చూపించడానికి రమ్మంటున్నారు.
హలో ప్రైజ్ లార్డ్ ఆంటీ, ఎక్కడున్నారా ఆంటీ?
ప్రైజ్ రా, నేను ఇంటి దగ్గర ఉన్నారా?
అవునా, అయ్యిందా ఆంటీ పని మొత్తం?
అయిపోయింది.
సరే కానీ కల్పనక్క వాళ్ళ ఇంటి దగ్గర గెట్ టుగెదర్ మీటింగ్ ఉందా ఆంటీ, రండి ఈరోజు సాయంత్రం.
సరే రా, వస్తాం.
ఆ, సరే aunty. Hello aunty, praise lord aunty.
Hello Praise లాడ్రా.
ఎక్కడున్నారా ఆంటీ?
ఇంటి దగ్గరేరా.
అవునా, ఈవినింగ్ కల్పనక్క వాళ్ళ ఇంటి దగ్గర గెట్ టుగెదర్ మీటింగ్ ఉందా ఆంటీ, తప్పకుండా రండి. ఆ, రచనక్కను కూడా తీసుకొని రండి ఆంటీ.
సరేరా వస్తాం. సరేరా.
ఆ, సరే.
ఆ.
హలో అక్క, ప్రైజ్ లార్డ్ అక్క.
హలో
ప్రైజ్లారా?
అక్క ఈవినింగ్ కల్పనక్క వాళ్ళ ఇంటి దగ్గర గెట్ టుగెదర్ మీటింగ్ ఉందక్క, రండి మర్చిపోకుండా.
సరే.
ఆ, సరే అక్క. ఈ కల్పనక్కకి ఏం పని లేదు, అందరికీ ఫోన్ చేయమని నాకే చెప్పింది.
హలో హలో ప్రైజ్ అలారా?
హలో praise lord అక్క. ఎక్కడున్నావు అక్క?
ఇంటి దగ్గర ఉన్నారా?
అవునా, ఈవినింగ్ కల్పనక్క వాళ్ళ ఇంటి దగ్గర గెట్ టుగెదర్ మీటింగ్ ఉంది అక్క, రండి.
అవునా, దేనికిరా?
ఊకేనే మాట్లాడుకోవడానికి.
వామ్మో, నాకు అసలే పాస్టర్ అక్క నిన్న ఫోన్ చేసింది, నేను రాలేనక్క అని చెప్పిన, టైం కుదరట్లేదని. ఈ రోజు వస్తే అది షాపింగ్ చేసిందేమో రమ్మంటున్నట్టుంది చూపించడం కోసం.
అంతే అక్క, షాపింగ్ చేసిన బట్టలు చూపించడానికి రమ్మంటుంది మనందరినీ.
బట్ కుదరనట్టుంది కదరా అందుకు.
వీలైతే రండి అక్క ఖచ్చితంగా.
సరే సరే.
ఆ.
రాజు.
హలో రాజన్న, ప్రైజ్ లార్డ్ రాజన్న. ఎక్కడున్నావు రాజన్న? అవునా, మాకు ఈవినింగ్ ఒక సౌండ్ బాక్స్ కావాలి రాజన్న. మేమే అందరము గెట్ టుగెదర్ మీటింగ్ లాగా పెట్టుకుంటున్నాం అందుకోసం. ఆ, సరే రాజన్న, తీసుకురా, మర్చిపోకు. ఆ, సరే రాజన్న.
అందరు కూడా మరి ఈ యొక్క ఆచారబద్ధంగా చేసే క్రిస్మస్ మరి స్త్రీలందరూ కూడా ఒక గెట్ టుగెదర్ లాగా పెట్టుకుంటున్నారు. మరి వారిని గమనిస్తున్నాం మనము. మరి వాళ్ళు మాట్లాడుకునే మాటలు, వారి యొక్క బిహేవియర్, మరి అవన్నీ కూడా మనం గమనిస్తున్నాం. పైకి ఒకలాగా లోపల ఒకలాగా మాట్లాడడము, మరి ఆ నెగిటివ్ యాటిట్యూడ్స్, ఆ బిహేవియర్ అన్ని కూడా క్రిస్మస్ ఈ యొక్క ఆచారమైన క్రిస్మస్లో కాకుండా వాక్యానుసారమైన క్రిస్మస్ జరుపుకోవడానికి మనము సిద్ధపడడానికి ఈ యొక్క క్రిస్మస్ యొక్క మరి సన్నివేశము. మరి
అందరు బాగున్నారా? షాపింగ్లు అయిపోయినాయా? అప్పలు చేసినావా సంపూర్ణ సిస్టర్? అసలు తెచ్చిరండి.
హర్షలు చేసిన నేను తీసుకొచ్చిన.
ఎన్ని ఎన్ని ఐటమ్స్ తెచ్చిరు?
హర్షలు, పూరీలు, చక్రాలు అన్నీ చేసేసిన.
అన్ని తెచ్చినావా, కొన్ని తెచ్చినావా?
హర్షలు తెచ్చిన, తలా ఒకటి తినండి, చూడండి ఎట్లున్నాయి టేస్ట్ చూడండి, బాగున్నాయా నా హర్షలు?
ఓ చాలా టేస్ట్ ఉన్నాయండి.
Thank you, thank you.
Shopping మా పిల్లలకి చేసిన చూస్తారా ఒకసారి? పెట్టుకోండి. అరే సలో, మీ బ్యాగ్ బాగుందా? తీసి చూడు.
బాగుంది బాగుంది కానీ అంటే ఈ అనే తీసుకొచ్చింది మేము మన అందరినీ.
ఏ మామిడి కోటు కొన్నానే కదా, బాగుందా? చూడు.
అబ్బో గుట్టి కుదరదున్నది మొత్తం, ఈ డ్రెస్సులు షాపింగే చూపిస్తుంది నాతో.
ఏ సంపూర్ణ ఏం మాట్లాడుతున్నావు? సెల్లుడు బాగుందా?
అక్క ప్రైజ్ అక్క.
బాగుంది బాగుంది, సెల్లు బాగుంది.
ఏదో చెప్పట్లేదు, ఏం మాట్లాడుతున్నారో మీరు?
అక్క ప్రైజ్ అక్క.
ప్రైజ్ లార్డ్ రాజన్న.
అక్క ఇంతమందికి నాకు బాక్సులు తెమ్మన్నది ఏం ముచ్చట్లు పెడతారు అక్కడ?
అవును.
సెమీ క్రిస్మస్ లాగా చిన్న చిన్న గెట్ టుగెదర్ పెట్టుకున్నాము రాజు.
అచ్చా అక్క, రాజన్న ఒక వచ్చి.
అరసి
ఆగక అరచలేదు గిరచలేదు కాదు, ఈ నలుగురు ఐదుగురికి బాక్స్ అవసరం అక్క మీకు?
అయ్యో మాకన్నా వినపడాలిగా మాట్లాడుకునేది.
మీరు మీరు మాట్లాడుకుని వినపడదా?
వినపడదంటే కొంతమంది వయసు చిన్నగా ఉంది అందుకే.
కాచిన మేము మాట్లాడుకుంటే సడన్గా వచ్చింది అనుకో, మళ్ళీ బాగుండదు కదా. చిన్న చిన్నగా చూసుకొని అది డోర్లు పెట్టుకుని మళ్ళీ మాట్లాడుకుంటున్నాం.
ఇది పెద్ద ఓపెన్ ప్లేస్, దేవుని మాటలు మాట్లాడుతారు మీరు, అందుకే బైకులు తీసుకురా బాక్సులు తీసుకురా అంటున్నారు.
తెచ్చినా ఒక రాజన్న ఎట్లా పెట్టిపోరాదు.
పెట్టుకోరు వాడుకోరు ఇక.
అరస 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 చిన్న అరస తిని కూర్చో రాజు.
నాకు అరచలొద్దు వర్షలొద్దమ్మా, నేను పోతున్నా, తీసుకోరు వాడుకోండి.
బాగుంది మా పిల్లలకి
ఈ బట్టలు
ఒక్క
ఎట్లున్నాయి?
చూపించడానికి రమ్మన్నది మన అందరినీ. బట్టలు షాపింగ్
ఆటో కిరాయి, ఆటో కిరాయి.
అవును కదా, బ్యాగ్ ఎంత అయింది? బాగుంది కదా.
బాగున్నారు?
ఈమెకేం తక్కువ, ఈ చూపించడానికి రమ్మన్నది. డబ్బులున్నాయి కాబట్టి అన్ని కొనుక్కుంటారు వాళ్ళు.
ఏ సలోమి ఏమంటున్నారా? చూడు ఎంత బాగుందో.
ఏం లేదక్క, వావ్ చాలా బాగుంది అక్క.
ఏం లేదా చూడు, బాగున్నాయి కదా.
ఇది ఎక్కడ తీసుకున్నారు?
ఏ బాబుకి తీసుకుందాం మొన్ననే, బాగున్నాయి.
ఓకే అక్క,
Praise Lord sister.
Door కొడుతురు, డోర్. ప్రైజ్ లార్డ్. బాగున్నారండి? రండి రండి, కూర్చోండి కూర్చోండి.
తీసేయండి తీసేయండి ఇవన్నీ తీసేయండి, ఇవన్నీ చూస్తారు మళ్ళీ.
అయ్యో ఏమైంది, ఎట్లా వచ్చింది? అమ్మ ఎంతసేపు ఉంటుందో ఏమో తల్లి, ఎంతసేపు ఉంటుందో.
అంతా వాక్యం దేవుడు వాక్యం అని అంటది, ఎంత టైం పడుతుందో ఏమో. ప్రైజ్ లార్డ్ సలోమి, ఏం చేస్తుర్రా?
అక్క ఏం లేదక్క.
ఏమేం చేసినావు క్రిస్మస్?
ఏం లేదక్క, ఇల్లు దులుపుకునేసరికి ఇక సరిపోయింది.
మీరేం చేసిర్రు మరియమ్మ?
నేను ఏం చేయలేదమ్మా, పిండి వంటలు ఏం చేయలేదు.
క్రిస్మస్కి
క్రిస్మస్ అయితే ఏమి ఇంకా ఏం కాలేదు.
My sister చూసినావా ఎప్పుడన్నా?
పండగ అయిపోయినాక చేస్తానేమో ఏమన్నా చేస్తే.
ఆగమాగం చేస్తుంది, వాక్యము అది ఇది చెప్తూనే ఉంటుంది. ఇంకా సావాలి చెవులు నిమ్మలగా కూర్చో.
మీరేం చేసిర్రు సిస్టర్?
నేను పిండి వంటలు చేసిన సిస్టర్. ఇక పిండి వంటలు అంటే మామూలు మాట, చాలా ఐటమ్స్ ఉంటాయి. అదే సరిపోయింది నాకు ఇప్పటిదాకా.
మీరేం చేసిర్రు సిస్టర్?
ఏం చేయలేదు, ఇంకా చేస్తూనే ఉన్నాం.
మీరేం చేసిర్రు సిస్టర్?
నేనైతే ఇంకా ఏం చేయలేదు, ఇంకా షాపింగ్ అయితే అయిపోయింది మొత్తం.
ఏం చేయలేదు, ఇల్లు దులిపి కడుగుడు అదే సరిపోయింది, ఏమి వంటలు చేయలేదు, పిండి వంటలు. మీరేం చేసిర్రు కల్పన సిస్టర్?
ఇల్లు దులిపిన బేకరీలో కొనుక్కొచ్చుకోండి, టైం లేదు. కాక టైం టైం అంటే టైమే లేదు మనకు. అమ్మో ఇంకెవరు డోర్ కొడుతున్నారు, రెండు నిమిషాలు ఉంటారా? ఎవరు వస్తున్నారు? అక్క ప్రైజ్ అక్క.
Praise Lord. ఇంతసేపు అయింది, డోర్ తీయట్లేరు.
అక్క సారీ అక్క, చిన్న గెట్ టుగెదర్ లాగా పెట్టుకున్నాం, అందరం ఇక్కడ ఉన్నాము.
ఓకే ఓకే, ఓహో అందరు ఇక్కడే ఉన్నారా?
ప్రైజ్ లార్డ్ అక్క.
Praise Lord, praise Lord. బాగున్నారా?
బాగున్నాం అక్క.
ఓకే, ఏంటి నేను ఎవరు ఫోన్లో రెస్పాండ్ అవ్వట్లేరు?
అవి ఇంట్లో పనులు ఉన్నాయి అక్క, కొంచెం అందువల్ల బిజీ అయిపోయినాము.
చాలా బిజీ అయిపోయారేమో. ఓకే ఓకే, ఏం మాట్లాడుకుంటున్నారు? దేవుని మాటలా, లోక సంబంధమైన మాటలా?
నువ్వు
షాపింగ్, డెకరేషన్లు, లైట్లు, పిండి వంటలు కదా, ఖరీదైనవన్నీ కూడా, ఇవన్నీ కూడా క్రిస్మస్ కాదు ప్రియ దేవుని బిడ్డలారా.
డ్యూటీలు, పిల్లలు.
మరి నిజమైన క్రిస్మస్ మరి ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు మరి మన జీవితాలు ఎట్లా ఉన్నాయో పరీక్షించుకొని లోక సంబంధమైన క్రిస్మస్ కాకుండా, ఆచారమైన క్రిస్మస్ కాకుండా వాక్యానుసారమైన క్రిస్మస్ మనమందరం కూడా జరుపుకోవడానికి, మరి ఉన్నది ఉన్నట్టుగా మన జీవితంలో, మరి ఒకవేళ మన జీవితంలో దేవునికి ఆయాసకరంగా ఉన్నామా, అభ్యంతరకరంగా ఉన్నామా, విరోధంగా ఉన్నామా, మన యాటిట్యూడ్స్, మన బిహేవియర్స్ దేవునికి ఆయాసకరంగా ఉన్నట్లయితే ఈ క్రిస్మస్ నుంచి వాటన్నిటిని కూడా మనం తొలగించుకొని మరి దేవుని సన్నిధానంలో నిజమైన క్రిస్మస్ ఆరాధన మనం అందరం కూడా జరుపుకోవడానికి దేవుడు మనకు సహాయం చేయను. మరి మరియ ఎలా అయితే దేవుని మాటకి విధేయత చూపినారో, యోసేపు గారు ఎలా అయితే దేవుని మాటకు విధేయత చూపారో, మరి జ్ఞానులు ఏ విధంగా అయితే నక్షత్రముని ఒక గైడింగ్ స్టార్గా పెట్టుకుని వారు ముందుకెళ్లారో, మరి గొల్లలు ఏ విధంగా అయితే దేవుని మాట లోబడి దేవుని సువార్తను ప్రకటించినారో, మరి ఆ విధంగా మనం కూడా దేవుని మాటకు విధేయత చూపుతూ వాక్యానుసారమైన క్రిస్మస్ మనం అందరం కూడా జరుపుకోవడానికి దేవుడు సహాయం చేయనుగాక. మీ పనులన్నీ కూడా పక్కకు పెట్టి మరి మొట్టమొదటిగా మన దేవుని ఆరాధించడానికి ఇరవై ఐదు క్రిస్మస్ మరి పదకొండు గంటలకు మనం అందరం కూడా దేవుని ఆరాధించడానికి మీ కుటుంబాలుగా రావాల్సిందిగా మనం చేస్తున్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవునికి స్తోత్రం నాయన. మరి యొక్క బిడ్డలు ప్రభావ మరి జీవితంలో నాయన మరి ఆచారబద్ధమైన క్రిస్మస్లు కాకుండా ఆత్మీయమైన క్రిస్మస్లు ప్రతి ఒక్క బిడ్డ జరుపుకోవడానికి, క్రిస్మస్ అంటే డెకరేషన్లు, పిండి వంటలు ప్రభావ, లైటింగ్ స్టార్లు కాదు కానీ ప్రభావ ఆత్మానుసారమైన క్రిస్మస్, నిన్ను ఆరాధించే క్రిస్మస్ ప్రభావ, మిమ్మల్ని మహిమపరిచే క్రిస్మస్ నాయన, లోకరక్షణ హృదయంలో అంగీకరించే క్రిస్మస్ ప్రతి కుటుంబం కూడా జరుపుకోవడానికి కృప దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ కూడా happy Christmas. God bless you all.
Thank you అక్క.
Thank you అక్క.